అచ్చ telugu kathalu వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణమ్మ కథలు ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. రైటర్ స్పెషల్ సిరీస్లో భాగంగా శ్రీమతి మణి వడ్లమాని గారి కథ మనిషి వినబోతున్నారు. ఇహ కథలోకి వెళ్ళిపోదామా? సిగరెట్ తాగుతూ ప్లాట్ఫారం మీద నిల్చునున్నాను. ఇంతలో ఎవరో భుజం మీద చెయ్యి వేసినట్లయింది. వెనక్కి చూస్తే మా ఆవిడ వాళ్ల మేనబావ. అదేంటి అన్నయ్య గారు అలా చెప్పా పెట్టకుండా వెళ్ళిపోతున్నారు? మా ఊరొచ్చి ఇంటికి రాకుండా? అబ్బే, పని మీద పొద్దున్నే వచ్చాను. ఇదిగో ఇప్పుడొచ్చే ట్రైన్లో వెళ్ళిపోతున్నాను. రిజర్వేషన్ ఉంది కదా? ఆ, ఉంది. పిల్లలు బావున్నారా? మా మరదల్ని అడిగినట్లు చెప్పండి. మరి నేను వెళ్తాను, మా వాడు ఎదురు చూస్తున్నాడు. ఈ మాట వచ్చినప్పుడు తప్పకుండా రండి మా ఇంటికి. ఆప్యాయమైన ఆహ్వానం అందించాడు. సరే అంటూ తలాడించాను. అసలే చిరాగ్గా ఉంది, అందులో ఉక్కపోత, ఆ పైన తలనొప్పి. ఈ లోపల రైలు వస్తున్నట్లుగా అనౌన్స్ చేస్తున్నారు. అమ్మయ్యా, ఇక రైలెక్కి పడుకోవచ్చు అనుకున్నాను. పెద్ద కోత వేసుకుంటూ రైలు వచ్చింది. రైలు ఎక్కేవాళ్ళు దిగేవాళ్ళు కూడా కంగారు పడుతూ పరుగులు పెడుతున్నారు. వాళ్ళని చూస్తే జాలితో పాటు నవ్వు కూడా వస్తోంది. నేను కూలీని పెట్టుకున్నాను. అతని వెనకాల నెమ్మదిగా నిదానంగా నడుచుకుంటూ వెళ్తున్నాను. ఏసీ బోగీలు మొదలయ్యాయి. కూలీ అతను బోగీలోకెక్కి సీట్ నెంబర్ ఓసారి అడిగి సామాను పెట్టేసి డబ్బులు తీసుకుని వెళ్ళిపోయాడు. ఇక కూర్చుందాం అనుకునేసరికి నా బెర్త్లో ఇంకొక అతను కిటికీ దగ్గరగా కూర్చుని ఉన్నాడు. నల్లగా, కాస్త లావుగా, పంచకట్టులో మోటుగా ఉన్న మనిషి. అక్కడంతా చుట్ట వాసన వస్తోంది. బహుశా అప్పుడే కాల్చినట్టున్నాడు. అసలే తలనొప్పిగా ఉన్న నాకు అతన్ని చూడగానే ఇంకా ఎక్కువైంది. హాయిగా ఆ మూలగా కిటికీ దగ్గర కూర్చోవాలనుంది కాసేపు. అడిగేస్తే పోలా? ఆ సీట్ నాకిస్తారా? కర్మ, చెవుడుంది కాబోలు. ఇంకొంచెం ముందుకు వెళ్ళి మళ్ళీ అడిగాను. ఇవ్వను, ఖరాఖండిగా చెప్పేశాడు. ఈ పక్కకి కర్టెన్స్ వేసున్నాయి. ఏమిటో గాలాడినట్లుగా అనిపిస్తోంది. కడుపులో తిప్పుతోంది. అప్పటికే అందరూ పడుకున్నారు. రైలు వెళుతూనే ఉంది. నిజానికి ఒక్కోసారి ఈ ఏసీ బోగీల్లో వెళ్ళాలంటే చిరాగ్గా అనిపిస్తుంది. బయటవి ఏవీ కనిపించవు, ఉన్న చోటుకి ఏవీ రావు. లేచి తలుపు వరకు వెళ్ళాలి. కానీ అవే సౌకర్యంగా ఉంటున్నాయి. కొన్ని కావాలంటే కొన్ని వదిలేయాలి అనే సూత్రం ఇక్కడ బాగా వర్తిస్తుంది.
బయట చూడాలంటే అదైనా ఏదో ఒక స్టేషన్ వచ్చినప్పుడు మాత్రమే కుదురుతుంది. అబ్బబ్బా, ఇతను పైన పడుకుని నాకు కింద బెర్తిస్తే బావుండును. సర్లే, మళ్ళీ అడిగి చూద్దాం, వసుదేవుడంతటి వాడే అనుకుని, కాలు నొప్పిగా ఉంది, ఈ బెర్త్ నాకిస్తారా? నేనివ్వను అంతే ఖచ్చితంగా అన్నాడు. ఆ జవాబుకి ఒళ్ళు మండింది. కర్మ, ఈ రాత్రి అంతా జాగారమే కాబోలు. ఏమిటేమిటో ప్యాకెట్లు తీశాడు బ్యాగ్లోంచి. పరపరా తింటూనే ఉన్నాడు. అతను తింటుంటే నా తల నరాలు అదిరిపోతున్నాయి. దానికి తోడు అతనికొచ్చే ఫోన్లు, అది మాట్లాడే తీరు, ఏడుపో నవ్వో అర్థం కావటం లేదు. మొత్తం భోగి అంతా వినిపించేట్లుగా. ఎదురుగుండా సీట్లో వాళ్ళైతే ఒళ్ళెరక్కుండా నిద్రపోతున్నారు. బాబూ, మీరేమీ తినలేదు అని మాట కలిపాడు. అబ్బే, నాకాకల్లేదు ముక్తసరిగా అన్నాను. జేబులో ఉన్న సెల్ మోగింది. ఇంటి నుంచి ఫోన్. డిన్నర్ చేశారా? రెగ్యులర్ ప్రశ్న. ఆ, అయింది అబద్ధం చెప్పాను. లేదంటే దాని వెనక ఇంకో ప్రశ్న వస్తుంది. అప్పటికే నాకు తల కడుపు తిప్పుతున్నాయి. సరే, ఇక నిద్రొస్తోంది, పడుకుంటాను. అలాగే, హాయిగా పడుకోండి అని ఫోన్ పెట్టేసింది. నాకు హాయిగా నిద్ర పేలవంగా అనుకున్నాను. ఎప్పుడో చదివిన వాక్యం గుర్తొచ్చింది. ఎదురుగుండా ఆ మోటు మనిషి మాత్రం కిటికీకి తలానించి అద్దంలోంచి బయటకు చూస్తున్నాడు. పల్లెటూరి బయట కాకపోతే అద్దంలోంచి ఏమన్నా కనిపిస్తుందా? టకటక బోట్ల శబ్దం. మా ముందు నుంచి రైల్వే పోలీసులు ఒకళ్ల వెనక ఒకళ్ళు వెళుతున్నారు. వెనకాల ఉన్న స్లీపర్ బోగీలో ఎవడో దొంగతనం చేస్తూ దొరికాడట. వాణ్ణి పట్టుకొని జనాలు కొడుతున్నారని తెలిసి వీళ్ళు పరిగెడుతున్నారు. ఇక బోగీలో అందరూ తలో మాట మాట్లాడుతున్నారు ఆ దొంగ గురించి. నా మనసులో ఏదో అనిశ్చలత. అనుమానంగా ఆ మోటు మనిషి కూర్చున్న వైపు చూశాను. ఇంతలో తలనొప్పి, దాంతోపాటు కడుపులో తిప్పుతోంది. కాస్త కళ్ళు మూసుకుని పడుకుంటే తగ్గుతుందేమో అని పైకెక్కి పడుకున్నాను. టైం చూసుకుంటే 11 అయింది. కాస్త మగతగా నిద్రపడుతుండగా కడుపులో ఏదో బాధ. అర్జెంటుగా బాత్రూంకి పరిగెట్టాను. అలా అరగంటలో 4 సార్లు వెళ్ళాను. ఈ మాటను వాంతి కూడా అయింది. నీరసంతో నడవలేక బాత్రూం తలుపు దగ్గరే కూలబడిపోయాను. శరీరమంతా నిస్త్రాణగా అయిపోయింది. కింద కూలబడిపోయిన నన్ను ఎవరో చేతులతో ఆప్యాయంగా పట్టుకున్నట్లు.
ఏం పర్వాలేదు, ఏం అవ్వదు అని వీపు నిమురుతున్నట్లుగా అనిపించింది. చిరపరిచితమైన మాటలు వినిపిస్తున్నాయి. ముక్కుకి మందుల వాసన తగులుతోంది. పక్కకు వత్తిగిల్లడానికి ప్రయత్నం చేస్తుంటే, వద్దు, తిరక్కండి, మీ చేతికి ట్యూబ్ ఉంది, సెలైన్ ఎక్కుతోంది అన్న మాటతో కళ్ళు విప్పి చూశాను. భాను కనిపించింది. ఆ పక్కనే బాబు పాప కనిపించారు. ఇదేంటి మీరు ఇక్కడ అని మధ్యలో ఆపి చుట్టూ చూశా. హాస్పిటల్లా ఉంది. కొంతసేపు ఎక్కడున్నానో అర్థం కాలేదు. భాను, నిన్న రాత్రి రైలెక్కాను. బాగా తలనొప్పి, కడుపులో తిప్పడం, వాంతులు అయ్యాయి. తరువాత బాత్రూం తలుపు పట్టుకుని కూర్చుండిపోయాను. అప్పుడు నన్ను ఎవరో లేపినట్లుగా లీలగా గుర్తుకొస్తోంది. ఎవరు లేపారు? అసలు నేనెక్కడున్నాను? అంతా అయోమయంగా ఉంది. అది నేను చెప్తాను. సోమయ్య గారు, ఇలా రండి అని పిలిచింది భాను. బయట నుంచి ఎత్తుగా మోటుగా ఉన్న ఆ మనిషి వచ్చాడు. అరే, ఇతను అని నేనేదో చెప్పబోతుంటే, ఈయనే నిన్న రాత్రి టీసీ సాయంతో రైల్వే హాస్పిటల్లో జాయిన్ చేశారు. రాత్రంతా మిమ్మల్ని కనిపెట్టుకుని ఉన్నారు. మీ ఫోన్లో నెంబర్స్ చూసి హాస్పిటల్ వాళ్ళు మాకు ఫోన్ చేశారు. వెంటనే బయలుదేరి వచ్చేశాం. నిజంగా ఆయనకి రుణపడి ఉన్నాం. భాను గొంతు చివర్లో రుద్ధమైంది. అప్పుడు అదే అతనొచ్చి చెయ్యి పట్టుకుని, ఏమీ కంగారు లేదు, మీకు తొందరగా తగ్గిపోతుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. నాలో ఏదో అపరాధ భావన. ఆ అభిమానాన్ని తట్టుకోలేకపోతున్నాను. మనిషి వేషభాషలను బట్టి అంచనాలకు రాకూడదని అర్థమైంది. అంతలోనే మళ్ళీ వెనక్కొచ్చి, మీ పెట్టే బ్యాగు ఇదిగోనమ్మా అని తెచ్చిపెట్టాడు. వెళ్ళిపోతున్న అతనికి మనసులోనే నమస్కరించాను. ఇంకో రోజు గడిచాక హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయి కారు చేసుకుని మా ఊరికొచ్చేశాను. 3 రోజులు గడిచాయి. కాస్త తేరుకున్నాను. భాను నా దగ్గరకొచ్చి కూర్చొని చెయ్యి పట్టుకుని, ఎలా ఉంది, ఇప్పుడు నీరసం తగ్గిందా అంది. పర్వాలేదు, కాస్త తగ్గింది. డాక్టర్ ఏం చెప్పాడు? ఇంతకీ ఆ రోజున ఏమైంది? వివరంగా చెప్పు.
భాను చెప్పడం మొదలుపెట్టింది. ఆ రోజున మీరు తిన్నదేదో తేడా చేసి అన్ని వాంతులు విరోచనాల వల్ల డీహైడ్రేషన్ అయింది. దానితో ఒళ్ళు చల్లబడిపోయేసరికి సోమయ్య గారు ముందు మీకు కొంచెం మంచినీళ్లు తాగించి టీసీ సాయంతో వెంటనే హాస్పిటల్కి తీసుకొచ్చారు. పాపం, ఆయన అంత కష్టంలో ఉండి కూడా మిమ్మల్ని మాకు దక్కించారు అని కళ్ళనీళ్లు పెట్టుకుంది. ఆయనకి కష్టమేంటి అన్నాను అయోమయంగా. వాళ్ళబ్బాయి ముందు రోజు రోడ్ యాక్సిడెంట్లో పోయాడటిక్కడ. ఏదో ఉద్యోగం చేస్తూ ఉంటాడుట. లారీ వచ్చేసి గుద్దేసిందట. చప్పున అద్దంలోంచి బయటకు చూస్తున్న అతని మొహం గుర్తొచ్చింది. ఎంత తప్పుగా అంచనా వేశాను. మనసు బాధతో మూలిగింది. భాను చెప్పుకుపోతోంది అతనన్న మాటలు. అమ్మా, నేనుండేవాణ్ణే కాని నేను డబ్బులు కడితే గాని శవాన్ని ఒప్పచెప్పరమ్మా అన్నాడాయన. వెంటనే నేను, అయ్యో మీరంత కష్టంలో ఉండి కూడా మాకు సాయం చేయడం మా అదృష్టమండి అంటే దానికి ఆయన ఏమన్నారో తెలుసా? ఆ బాధ నాకు తెలుసు తల్లి, అందుకే బాబు అలా శోషొచ్చి పడిపోగానే నా గుండె జారిపోయింది. ప్రాణం ఎవరిదైనా ఒకటే కదమ్మా అన్నాడండి. భాను చెప్పిన ఆ మాటలకి నా గుండె పిండేసినట్లయింది. నాకు నేనే కుంచించుకుపోయినట్లు కనిపించాను. అదే నేను కనుక అతని స్థానంలో ఉంటే ఇలా ముక్కు మొహం తెలియని మనిషి కోసం అస్సలు సాయం చేసి ఉండేవాణ్ణి కాను. మోటుగా ఉన్నాడని ఈసడించుకున్నాను కాని అతని మనసెంత మంచిది. పక్కవాడికి సాయం చేయడం కోసం కొడుకు పోయాడన్న బాధలో ఉండి ప్రయాణం మధ్యలోనే ఆపు చేసుకోవడం మామూలు మనిషికి సాధ్యపడే పనేనా? దేవుడంటే ఎక్కడ ఉండడు. సాటి మనిషి మీద కరుణా దయ చూపిస్తే చాలు. ఆ సత్యాన్ని సోమయ్య నిరూపించి దేవుడయ్యాడు. ఇలాంటి సంఘటనలు జరుగుతున్నా నాలాంటి వాళ్ల అల్పబుద్ధి బయటపడుతూనే ఉంటుంది. నేను మనిషిని కదా. ఈ కథ నవ తెలంగాణలో ప్రచురితమైంది. మణి వడ్లమాని గారు మద్రాసులో జన్మించారు. వీరి బాల్యం కూడా కొంతకాలం అక్కడే గడిచింది. వీరి హైస్కూల్ జీవితం తూర్పుగోదావరి జిల్లాలో గడిచింది. వివాహమైన తరువాత నుండి వీరు హైదరాబాదులో నివాసం ఉంటున్నారు. 2010లో ఉద్యోగం నుండి స్వచ్ఛంద పదవీ విరమణ చేశారు.
అప్పటి నుండి సాహిత్యాభిలాషతో రచనలు చేయడం మొదలుపెట్టారు. వీరు రాసిన మొదటి కథ కౌముది అంతర్జాల పత్రికలో ప్రచురితమైంది. నవ్య, ఆంధ్రభూమి, స్వాతి, తెలుగు వెలుగు, విపుల, రచన, జాగృతి, ఉషా పత్రిక, సాహో వంటి వార మాసపత్రికల్లోనూ, ఆంధ్రప్రభ, సాక్షి, నమస్తే తెలంగాణ, మన తెలంగాణ వంటి దినపత్రికల్లోనూ, విశాలాంధ్రవారి దీపావళి సంచికలోను, అంతర్జాల పత్రికలైన కౌముది, మధురవాణి, సంచిక, రస్తా, సహరి, నిత్య కథా మంజరి, రవళిలో కూడా కథలు ప్రచురింపబడ్డాయి. అదేవిధంగా వీరి కథలు ఆకాశవాణిలో కూడా వినిపించబడ్డాయి. చతుర మాసపత్రికలో తొలి నవల జీవితం ఓ ప్రవాహం ప్రచురింపబడింది. రెండవ నవల కాశీపట్నం చూడరబాబు జాగృతి వారపత్రికలో సీరియల్గా వెలువడింది. మూడవ నవల ప్రయాణం ఆంధ్రప్రభ దినపత్రిక ఆదివారంలో ప్రచురితమైంది. ఎన్నో అంతర్జాల పత్రికలలో వీరి కథలకు బహుమతులు వచ్చాయి. తురగా ఫౌండేషన్ వారు నిర్వహించిన కథల పోటీలో ఉత్తమ బహుమతి, విశాఖ సంస్కృతి వారు నిర్వహించిన కథల పోటీలో ఉత్తమ బహుమతి, విశాలాక్షి మాసపత్రిక నిర్వహించిన కథల పోటీలో మొదటి బహుమతి, ఇలా ఎన్నెన్నో బహుమతులను గెలుచుకున్నారు. ఇప్పటిదాకా రాసిన కథల సంఖ్య దాదాపుగా 100కు పైన ఉన్నాయి. వీరి కథలు వాత్సల్య గోదావరి, కాశీపట్నం చూడరబాబు, మనం, గెలుపు గాయాలు పేర్లతో కథా సంపుటిగా వెలువడ్డాయి. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.